నమస్తే, హలో అందరికీ నమస్తే. మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది ఓజీ ఈవెంట్ దగ్గర. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి వేలాది మంది తన ఫ్యాన్స్ వేలాది మంది తండోపతండాలుగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి చూడడానికి వస్తున్నారు. ఇది మొత్తం ఓజీ ఈవెంట్. ఇక్కడ వేలాది మంది ఓజీ ఈవెంట్ దగ్గర పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కోసం ఇక్కడ వేలాది మంది అభిమానులు చేరుకున్నారు. ఫ్యాన్స్లో ఉత్సాహం, ఎగ్జైట్మెంట్ అంతా లైవ్గా కనిపిస్తుంది. ఓజీ ఈవెంట్ ట్రైలర్ రాగానే ఫ్యాన్స్కి ఒక ఫెస్టివల్ లాగా, ఒక ఒక పండగలాగా అనిపిస్తుంది ఇక్కడ. ఇది ఇప్పుడు ఎల్బీ స్టేడియం దగ్గర మనం ఉన్నాం. చూస్తున్నాం మనం ఇక్కడ ఓజీ ఈవెంట్ దగ్గర ఫ్యాన్స్ మొత్తం గందరగోళంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న కొంతమంది ఫ్యాన్స్తో అడిగి తెలుసుకుందాం ఓజీ మూవీ ఎలా ఉండబోతుంది, అసలు ఫ్యాన్స్ ఎలా ఎగ్జైట్మెంట్ అవుతున్నారో తెలుసుకుందాం. ఒకసారి ఓజీ ఈవెంట్ కూడా అడుగుదాం. ఎల్బీ నగర్ స్టేడియం దగ్గర ఉన్నాం. ఇక్కడ ఓజీ మూ ఈవెంట్ దగ్గరికి వేలాది మంది ఫ్యాన్స్ తండోపతండాలుగా వస్తున్నారు. ఇక్కడ అడిగి తెలుసుకుందాం కొంతమంది ఫ్యాన్స్ని. బ్రో, ఓజీ మూవీ ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు?
బ్రో ఒక వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడే టైం దగ్గర పడ్డది. ఈ పాసెస్ కోసం అయితే పెద్ద యుద్ధమే చేసాం. పాస్ కోసం పెద్ద యుద్ధమే చేసాం.
ఓకే
అంటే త్రీ టూ త్రీ ప్లేస్ అయితే తిరిగాం. పాసెస్ అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయని అప్డేట్ వస్తే కూకట్పల్లి మొత్తం తిరిగితే ఇప్పుడు పాసెస్ దొరికినాయి. ట్వంటీ ఫిఫ్త్ మూవీ రిలీజ్, దానికోసం వెయిటింగ్ మేము.
ఓకే మూవీ ఎలా వస్తుంది అనిపిస్తుంది అన్ని మూవీస్ కంటే పవన్ కళ్యాణ్ ఈ మూవీ ఓజీ?
నెక్స్ట్ ఒకటే ఒకటే మాట, రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు, రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు. మేము మేము ప్రూవ్ చేస్తాం మళ్ళీ. Twenty
OG ఇప్పుడు ఇప్పుడు ఎన్నో ఇండస్ట్రీకి ఎలాంటి ఇంపాక్ట్ ఇవ్వబోతుంది?
all records blast.
Okay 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 మనం చూస్తున్నాం ఇక్కడ ప్రతి ఒక్క ఫ్యాన్ ఓజీ రికార్డు ఆల్ బద్దలు కొట్టేస్తుంది అని అనిపిస్తుంది.
Okay bro, thank you.
ఇక్కడ ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఫ్యాన్స్ చెప్తున్నారు, ప్రతి ప్రతి ఒక్క మూవీని ఓజీ మూవీ రివార్డ్ కొట్టేస్తుంది అని చెప్తున్నారు. చూస్తున్నాం మనం ఇక్కడ వేలాది మంది ప్రజలు, వేలాది మంది fans O G power star Pawan Kalyan గారిని చూడడానికి వేలాది మంది వస్తున్నారు. ఇక్కడ ఓజీ మూవీ ఎలా ఉండబోతుంది, అసలు ఎలా అనుకుంటున్నారు?
ముందుగా జై బాబు. ఓజీ మూవీ చూడండి ఫస్ట్. అయితే చెప్పడానికి కూడా మాటలు రావట్లేదండి, పిచ్చెక్కిపోతున్నాండి లోపల అంతా.
సూపర్ సూపర్ ఉండబోతుంది ఓజీ మూవీ. ఇప్పటికైతే
పొద్దున్న రక్తాలు చిందించాం వీటి కోసం, రేపు ఇంకా చిందిస్తాం రక్తాలు.
అసలు ఓజీ మూవీలో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది అసలు మూవీ?
సినిమా ఎలా అయినా ఉండని అన్న పవర్ స్టార్
ఫస్ట్ అయితే సినిమా ఫస్ట్ డౌట్ జపాన్లో ఉంటుందా, జపనీస్లో ఉంటుందా తెలుగులో ఉంటుందా ఫస్ట్ డౌట్. జపాన్ ఉంటే తెలుగు డబ్బు కావాలి మాకు ఫస్ట్.
ఇప్పుడు ఈవెంట్కి వస్తున్నారు కదా మీరు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని లైవ్గా చూడగానే ఎలా అనిపిస్తుంది, మీ ఫీలింగ్ ఏంటి?
మ్యాక్స్ లాస్ట్ వరకు బతికొండడానికి ట్రై చేస్తా. పవన్ అన్న కానీ జపనీస్లో మాట్లాడ్డా అసెంబ్లీ దగ్గర నా బాడీ కలెక్ట్ చేసుకుండొచ్చు.
ఓజీ ఒక ఫెస్టివల్ లాగా అనిపిస్తుందా ఇప్పుడు ఈవెంట్ని చూస్తుంటే?
అన్న ఎన్ని చూడలే అన్న ఇవి.
ఫెస్టివ్ ఫెస్టివ్ అంటారు అన్న మీరు, ఫెస్టివ్ చిన్నదన్న. ఇంకా ఈ జాతరన్న పదం సరిపోవట్లేదు, జ దుప్పుతున్నారు లోపల పాకన.
చెప్తున్నాను చూడండి, శవాలు తేలుతాయి.
జై బాబు.
చూస్తున్నాం మనం ఇక్కడ చాలామంది తన ఫ్యాన్స్ చాలా క్రేజీగా ఉండు ఉంటున్నారు. ఓజీ మూవీ ఈవెంట్ కోసం చాలామంది వేలాది మంది ఇక్కడ ఎల్బీ స్టేడియం దగ్గరికి రాబోతున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని లైవ్లో చూడడానికి చాలామంది ఫ్యాన్స్ తండోపతండాలుగా రాబోతున్నారు. ఇక్కడ మనం లైవ్గా చూస్తున్నాం, ఒక్కొక్కరు చాలా ఎగ్జైట్మెంట్తో ఫీల్ అవుతున్నారు. బ్రో, ఓజీ మూవీ ఎలా ఉండబోతుంది బ్రో?
బాబులకే బాబు, కళ్యాణ్ బాబు ఇచ్చి పడేస్తుంది. ఓజీతో కొడుతాం, ఒక్కొక్కరం ఇచ్చి పడేస్తాం ఇక. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
ఓజీ ఓజీ మూవీ కోసం మీరు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు?
టూ ఇయర్స్ నైన్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం. ఈ దీని తర్వాత ఈ హైప్ అయిపోతే ఎలా అని చెప్పి బాగా ఆలోచిస్తున్నాం.
ఇండస్ట్రీ బా
ఈసారి కళ్యాణ్ బాబు కొడుతుండు, ఇండస్ట్రీ రికార్డులు వేస్తున్నా, ఏ రికార్డు లేదు. కళ్యాణ్ బాబు రికార్డు ఒకటే.
డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం గారి తాలూకా అందరూ.
డిప్యూటీ సీఎం గారి తాలూకా. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
చూస్తున్నాం ఇక్కడ ఫ్యాన్స్ చాలా క్రేజీతో చాలా ఎగ్జైట్మెంట్తో ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చాలామంది ప్రజలు, చాలామంది ఫ్యాన్స్ ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి లైవ్గా వస్తున్నారు. చూస్తున్నాం మనం ఇప్పుడు లైవ్గా చూస్తున్నాం ఎల్బీ స్టేడియం ఇది. ఇక్కడ రోడ్డు పైన చాలామంది ఫ్యాన్స్ ఒక ఎగ్జైట్మెంట్తో, ఒక ఉత్సాహంతో, ఒక ఆనందంతో చాలామంది ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి ఉన్నారు. ఈవెంట్ సిక్స్ ఓ క్లాక్ ఉంటే ఇక్కడ ఫ్యాన్స్ ఇక్కడ టూ త్రీ ఓ క్లాక్ నుంచే లైవ్గా వస్తున్నారు. ఒక లైవ్తో ఒక ఈ లైన్ చూడబోతున్నాం మనం, టూ త్రీ కిలోమీటర్స్ నుంచి సేమ్ ఇలాగనే ఉండబోతుంది. బ్రో నమస్తే బ్రో, ఓజీ కోసం మీరు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు బ్రో?
నమస్తే బ్రో. స్టార్టింగ్ ఆ గ్లిమ్స్ వచ్చిన దగ్గర నుంచి వెయిట్ చేస్తున్నాం బ్రో.
ఓజీ ట్రైలర్ చూసాక మీకు ఏ విధంగా అనిపించింది?
చాలా మంచి మంచిగా అనిపిస్తుంది అనిపిస్తుంది చాలా. ఈసారి ఫస్ట్ టైం ఒక హండ్రెడ్ క్రోర్ షేర్ వస్తే చాలు పవన్ కళ్యాణ్.
ఇప్పుడు మీరు ఈవెంట్కి వచ్చారు కదా, ఓ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని లైవ్గా చూస్తే మీకు ఎలా ఫీల్ అవుతుంది ఆ ఫీల్?
ఆయనని నేను ఒకసారి మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు చూశాను. ఇక సెకండ్ టైం ఇది చూడడం.
ఓకే, ఓ ఓజీ సినిమా ఇండస్ట్రీ మీద ఎలాంటి ప్రభావం చూపబోతుంది బ్రో? అన్ని మూవీస్ కంటే ఈ ఒక్క మూవీ
ఒక ఒక స్టాండర్డ్ సెట్ చేస్తుంది. ఒక ఫ్యాన్ ఫ్యాన్ తన సినిమా తన హీరోతో ఎలా తీయడం సినిమా.
ఫ్యాన్స్ అందరికీ ఓజీ ఒక ఫెస్టివల్ లాగా అనిపిస్తుందా బ్రో?
చాలా అసలు ఫెస్టివల్ ఎప్పటి నుంచో వెయిట్ టూ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న ఫెస్టివల్.
అనుకోవచ్చా? ఓజీ రిలీజ్ రోజున సెలబ్రేట్ ఏ విధంగా చేస్తారు మీరు, మీ ఫ్యాన్స్, మీ ఫ్రెండ్స్?
చా ఒక పండుగ టీఎఫ్ఐకి ఒక మంచి సినిమా వస్తుందన్న పండుగతోనే అలా చేస్తాం.
మొత్తం ఓవరాల్గా ఓజీ మూవీ గురించి ఒక్క మాటలో ఫ్యాన్స్కి ఒక్క మాటలో చెప్పండి బ్రో.
ఇక మనం చెప్పాలంటే మనల్ని ఎవరు ఆపేది అక్కడ.
Yeah okay. చూస్తున్నాం మనం ఇక్కడ ఫ్యాన్స్ చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఇక్కడ ఓజీ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుద్దా, ఎప్పుడెప్పుడు థియేటర్లకు వెళ్ళి చూద్దామా అనే ఉత్సాహంతో ఇక్కడ ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న విషయం మనం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. చూద్దాం, ఇట్లనే ఇంకా మరికొంది ఫ్యాన్స్ని అడిగి తెలుసుకుందాం.